ప్రేక్షక మహాశయులకు, పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. చిన్నారులందరికీ కూడా హృదయపూర్వక ఆశీస్సులు. అందరికీ కూడా ఓం శ్రీ గణేశాయ నమః, ఓం శ్రీ మహాసరస్వత్యై నమః, ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం అగజాన పద్మార్కం గజానన శంభనేకదంతం భక్తానాం ఏకదంతమాస్మహే. ఓం సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్రా విశాలాక్ష్మి పద్మకేశరవర్ణిని నిత్యం పద్మాలయం దేవి సామం పాతుం సరస్వతి భగవతే భారతే నిశేష జాడ్యావహ. ఓం గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వరః. ఓం గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై సద్గురుదేవ. ఓం శ్రీమాత్రే నమః. మహాసరస్వత్యై నమః. ఈరోజు మనము వార వారంగా ఈ యొక్క వార ఫలితాలు, ఈ గ్రహాల యొక్క సంపత్తి, ఈ గ్రహాల్లో ఉచ్చ నీచ స్థానాలు, మనం కొన్ని రాశి ఫలితాలు పంచాంగరీత్యా కొన్ని విషయాలు తెలుసుకుంటున్నాము. ఈ పంచాంగరీత్యలో ప్రప్రథమంగా మొదట మేషరాశి వారికి ఈ గురు సంపత్తి కారకుడైన గురువు ధనకారకుడు, విద్యాకారకుడు, వివాహకారకుడు, ఉద్యోగకారకుడు. అలాంటి గురుదేవుని యొక్క యొక్క అనుగ్రహంతో ఈ గురు విశేషాలు తెలుసుకుంటున్నాము. గురువు కూడా సంపూర్ణంగా బలం ఉన్నందున ఈ రాశి వారికి గురుబలం కూడా ఈ వారంలో కూడా సంపూర్ణంగా ఉంది. తరువాత ఈ విషయాల్లో విద్యాపరంగా కానీ పోటీ పరీక్షల్లో కానీ మంచి ఉత్తమ ఫలితాలు ఉంటాయి ఈ రాశి వారికి. ఉద్యోగ అవకాశాలలో వివాహ కార్యక్రమాలు కూడా మంచి ఫలితాలు కూడా వస్తుంటాయి. చక్కటి ఫలితాలు కూడా పోటీ పరీక్షల్లో కూడా విదేశ యానంలో కూడా వీరికి మంచి అవకాశం ఉంది. గృహ నిర్మాణంలో కానీ, స్థల నిర్మాణంలో కానీ, స్థలం కొనుగోలులో కానీ ఈ యొక్క ఈ మేషరాశి వారికి అనుకూల ఫలితాలు వస్తుంటాయి. గురు యొక్క సహాయ సహకారాలతో కూడా ఈ శని ప్రభావం కూడా ఈ మేషరాశి వారికి కూడా మిశ్రమ ఫలితాలుగా ఉన్నాయి. ఈ శని అనుకూలంతో కొన్ని కొన్ని కార్యక్రమాలు ముందంజలో ఉంటుంటాయి. కొన్ని కార్యక్రమాలు కూడా కొంత ఆలస్యంతో కూడా కష్టంతో కొన్ని పనులు కూడా నష్టంతో కొన్ని పనులు కూడా జరుగుతుంటాయి.
వీరు కూడా ఈ శని ప్రభావంలో కూడా శని మన కార్యక్రమాలకు అధిపతి అయినందువలన కొన్ని కార్యక్రమాలు కూడా ముందంజలు వెనుకంజలు జరుగుతుంటాయి. ఈ రాశి వారు కూడా శని ప్రభావమైనా కూడా నవగ్రహాల్లో శనీశ్వరుడికి ఆరాధన, తైలాభిషేకాలు, శనీశ్వరుడి యొక్క పూజా కార్యక్రమాలు జరిపి విశేష ఫలితాలు కూడా పొందవలని కూడా కోరుతున్నాము. శని వలన కూడా మిశ్రమ ఫలితాలను నడుస్తుంది. వీరికి శని ప్రభావంతో కొంత అనుకూలత, కొంత ప్రతికూలత కూడా జరుగుతుంది. అన్ని మితగ్రహాల సంపత్తి అనుకూలంగా ఉన్నందున వీరికి కూడా విశేష యోగం కూడా చెప్పవచ్చు. వీరికి వారంలో అదృష్ట సంఖ్యలు ఐదు, తొమ్మిది, పంతొమ్మిది, ఇరవై, ముప్పై ఒకటి ఈ సంఖ్యల్లో మంచి అనుకూల అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క అదృష్ట వారాల్లో కూడా వీరికి సోమవారము, గురువారము, శుక్రవారాల్లో బాగా చక్కగా యోగిస్తుంది. వీరికి ఇంకా వేసుకోవాల్సిన దుస్తుల్లో కూడా ఎరుపు రంగు దుస్తులు, పసుపు రంగు దుస్తులు, గోధుమ రంగు దుస్తులు ధరించిన విశేష ఫలితాలు కూడా ఉంటాయి. వీరికి కూడా విదేశ గమనంలో కానీ, ఎక్కడైనా ఉన్నత పదవుల్లో కానీ వీరు అన్ని రంగాలు కూడా రాణిస్తుంటారు. కొన్ని మధ్య మధ్యలో శని ప్రభావం ఆందోళనకర సంఘటనలు, అనుకోని వ్యతిరేక శక్తులు ఇంటా బయట సంఘంలో కానీ చాలా మార్పులు వస్తుంటాయి. వీరికి అనుకూలంగా శని ప్రభావం వలన మనం విశేషంగా పూజలు ఆచరించామంటే దీనివల్ల కూడా విశేష ఫలితాలు ఉంటుంటాయి. ఇది మేషరాశి వారి యొక్క సారాంశము.